ఒక వ్యక్తి గౌతమ బుద్ధుని దగ్గరకు వెళ్లి, గురువుగారు, అసలు ఈ మానవ జీవితం విలువ ఎంత అని అడిగాడు. దానికి బుద్ధుడు నేరుగా సమాధానం చెప్పకుండా అతని చేతికి ఒక అందమైన, మెరుస్తున్న ఎర్రటి రాయిని ఇచ్చి ఇలా అన్నాడు: ముందు దీని విలువ ఎంతో మార్కెట్లోకి వెళ్లి తెలుసుకుని రా. కాని ఒక్క నిబంధన, ఏ పరిస్థితిలోనూ దీనిని మాత్రం అమ్మకూడదు. ఆ వ్యక్తి ఆ రాయిని తీసుకుని మార్కెట్లోకి వెళ్ళాడు. అక్కడ అతనికి ఎదురైన అనుభవాలు ఇవి. ఒకటి, నారింజ పండ్ల వ్యాపారి. మొదట ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరకు వెళ్ళాడు. ఆ రాయిని చూసిన వ్యాపారి, ఇది బాగుంది, దీనికి బదులుగా నేను నీకు ఒక డజను నారింజ పండ్లు ఇస్తాను అన్నాడు. బుద్ధుడి మాట ప్రకారం ఆ వ్యక్తి దాన్ని అమ్మకుండా ముందుకు సాగాడు. రెండు, కూరగాయల వ్యాపారి. తర్వాత ఒక కూరగాయల వ్యాపారిని కలిశాడు. అతను ఆ రాయిని చూసి, దీనితో నా పిల్లలు ఆడుకుంటారు, దీనికి బదులుగా ఒక బస్తా బంగాళదుంపలు తీసుకో అని ఆఫర్ చేశాడు. ఆ వ్యక్తి అక్కడ కూడా తిరస్కరించి వెళ్లిపోయాడు. మూడు, స్వర్ణకారుడు. బంగారు వ్యాపారి అక్కడి నుండి ఒక బంగారు వ్యాపారి వద్దకు వెళ్ళాడు. ఆ రాయిని పరీక్షించిన స్వర్ణకారుడు అది చాలా విలువైనదని గుర్తించి దానికి లక్షల కొద్దీ బంగారు నాణేలను ఇస్తానన్నాడు. ఆ వ్యక్తి వద్దు అంటున్నా మరింత ఎక్కువ ఇస్తానంటూ బ్రతిమాలాడు. కాని బుద్ధుని ఆజ్ఞ మేరకు అతను అమ్మనని చెప్పి ముందుకు వెళ్ళాడు. నాలుగు, వజ్రాల వ్యాపారి. చివరగా ఆ వ్యక్తి ఒక పెద్ద వజ్రాల వ్యాపారి దగ్గరకు వెళ్ళాడు. ఆ రత్న నిపుణుడు ఆ రాయిని చూసిన వెంటనే ఆశ్చర్యపోయాడు. భక్తితో దానిని ఒక ఎర్రటి వస్త్రం మీద పెట్టి దానికి మొక్కి ఇలా అన్నాడు: ఈ రాయి అమూల్యమైనది, ప్రైస్లెస్. ఈ ప్రపంచాన్ని మొత్తం అమ్మినా దీని విలువను కట్టలేము. బుద్ధుడు చెప్పిన జీవన సత్యం. తిరిగి వచ్చిన ఆ వ్యక్తి బుద్ధుడికి జరిగినదంతా వివరించాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు: పరిసరాలే నీ విలువను నిర్ణయిస్తాయి. నీ విలువ ఎదుటివారి జ్ఞానం, అవసరం మరియు వారి ఆలోచనా దృక్పథం మీద ఆధారపడి ఉంటుంది. నారింజలు అమ్మేవాడికి అది ఒక రాయిలాగే కనిపిస్తుంది, కాని వజ్రాల వ్యాపారికి మాత్రమే దాని అసలు విలువ తెలుస్తుంది. నీ విలువ నీలోనే ఉంది. చాలామంది తమ అసలు విలువ తెలియక ఇతరులు ఇచ్చే తక్కువ గౌరవానికే కుంగిపోతుంటారు. నీ పొటెన్షియల్, సామర్థ్యం తెలియని వారు నిన్ను తక్కువ చేసి మాట్లాడవచ్చు, కాని దానివల్ల నీ విలువ తగ్గిపోదు. నిర్ణయం నీదే. సమాజం నిన్ను ఎలా చూస్తుందనే దానికంటే నిన్ను నీవు ఎలా చూసుకుంటున్నావు అన్నదే ముఖ్యం. నీవు అమూల్యమైన వాడివి. నిన్ను గుర్తించలేని చోట ఉండి బాధపడటం కంటే నీ విలువ తెలిసిన పరిసరాలలో ఉండటం ముఖ్యం. ముగింపు. సమాజం పెట్టే ఒత్తిడి, విమర్శలు తాత్కాలికం. ఒక రాయి విలువ అది ఉన్న చోటుని బట్టి మారినట్టు, నీ విలువ కూడా నీ ఆత్మవిశ్వాసం మరియు నీవు ఎంచుకునే మార్గం.